Welcome to RK Kanna creations. Friends, మరి తెలంగాణ రాష్ట్రం నారాయణపేట జిల్లా మక్తల్ మండలం బొందలకుంట గ్రామానికి చెందినటువంటి యువ రైతు నిరంజన్ గారు తన ఎద్దులకు ఇచ్చినటువంటి ట్రైనింగ్ను చూస్తే మీరే ఫిదా అవుతారు. మరి ఆ విధంగా ఇచ్చారు ఎద్దులకు ట్రైనింగ్. ఎద్దుల బండి గుంజుకపోతే మరి ఎద్దుకు ఎనలేని కోపం వస్తుంది. ఈ ఎద్దులకు ఇచ్చినటువంటి ట్రైనింగ్ ఏ విధంగా ఉందంటే రైతులు చూస్తున్నట్టయితే తప్పకుండా ఫిదా అవుతారు. మరి ఇప్పుడు ఎద్దుల బండి ముందుకైతే తీసుకువెళ్దాం. మరి ఎద్దుల బండి ముందుకు తీసుకువెళ్తే ఎద్దు రంకెలేసుకుంటూ మరి ఎంబడైతే ఏ విధంగా ఉరికొస్తుందనేది మీరే చూడండి. ఎద్దుల బండి కదిలింది, ఎద్దు రంకెలేస్తూ బయలుదేరింది. మరి ఎద్దుల బండి నాది, నా సొంతం అంటూ విరుచుకు పడుతుంది. ఏది ఏమైనా సరే ఎద్దుల బండి కదిలిస్తే మాత్రం తగ్గేదేలే అంటుంది మరి ఈ యొక్క ఎద్దు. రైతులు ఇలాంటి ట్రైనింగ్ ఇచ్చినటువంటి ఎద్దులు మీ దగ్గర కూడా ఉంటే సోషల్ మీడియా ద్వారా పరిచయం చేద్దాం. మరి ఇంట్లో ఉన్నటువంటి దీపం లాంటిది, మరి బయటికి వస్తేనే కదా వెలుగు వచ్చేది. మరి మీరు కూడా మన ఛానల్లో పెట్టాలనుకుంటే కామెంట్ చేయండి. రైతు ఏమని చెప్తున్నారంటే మరి ఎద్దు మనల్ని నమ్మితే ఎప్పటికీ మరిచిపోదు. రైతు ఏం చెప్తున్నారంటే నిరంజన్ గారు, ఎంతమంది వచ్చినా రంకెలేయదు, కానీ నేను వస్తే మాత్రం రంకెలేస్తుందని చెప్తున్నారు. రైతు యొక్క ట్రైనింగ్ ఎద్దుకు ఏ విధంగా ఇచ్చారంటే తన పొలంలో ఉన్నటువంటి గడ్డిని మరి దొడ్లోకి వామి పెట్టడానికై తీసుకురాగా బండి విప్పి ఎద్దును చెట్టు కట్టేసి వామి పెట్టిన తర్వాత బండి పక్కకు లాగడంతో మరి ఎద్దు రంకెలేయడం మొదలు పెట్టిందంట. మరి ఆ విధంగా పసిగట్టి ఈ విధంగా చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో రైతు ఈ యొక్క ట్రైనింగ్ అనేది ఇవ్వడం మొదలు పెట్టారంట. మరి అదేవిధంగా ఈ ఎద్దు కూడా ఊపరం దగ్గర చేయి పెడితే మరి మోకాళ్ళ మీద నిలబడే లక్షణాలని కనిపెట్టారు రైతు నిరంజన్ గారు. మరి ఈ యొక్క ట్రైనింగ్ ఏ విధంగా ఉందనేది రైతులు చూస్తున్నట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రైతుకు మంచి కామెంట్ అయితే పెట్టండి.
ముందుగా అందరికీ నమస్కారం. ఇది వచ్చేసి చిన్న దూడనప్పు కొనుగోలు చేసాం. ట్రైనింగ్ అంటే ఏం లేదన్నా, దాన్ని గిరక బండి వేసేటప్పుడు మామూలుగా
గిరక బండ్లు వేసినప్పుడు మామూలుగా దానికి అదే అలవాటు పడిపోయింది ఇంకా ఎద్దుకి. ఫ్రెండ్స్ ఉన్నారు ఒక నలుగురు.
రీసెంట్గా మేము గడివాం వేస్తుంటే బండి దగ్గరేసుకున్నాం. గడివాం వెనక అది సౌండ్ విని అట్లా దానికంటే న్యాచురల్ దానికి ప్రాక్టీస్ చేసినాం.
చిన్నగా ఉన్నప్పటి నుంచి చెయ్యి పెట్టింది అన్నది.
దానికి ప్రాక్టీస్ చేస్తే ప్రాక్టీస్ అయితే పొడుస్తుంది పొడుస్తుంది.
చిన్నగా నుండి ప్రాక్టీస్ చేసిన అది పొడుస్తుంది అలవాటు ఉంది ఏమన్నా? అందరిని పొడుస్తుంది కానీ నిన్ను పొడుస్తుంది.
నన్ను కూడా.